హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. నేను ఓ ఈరోజు మార్కెట్కి వెళ్తే డ్యామ్ రొయ్యలు దొరికినాయండి. మళ్ళీ మా బ్లాక్ డ్యామ్ రొయ్యలు చాలా బాగుంటాయి అన్నమాట ఇవి టేస్ట్. వీటి హెడ్స్ కూడా చక్కగా తినచ్చు. వాటిని తీసి ఇంతకుముందు కూడా నేను ఒకసారి పెట్టాను, లాస్ట్ టైం లాస్ట్ ఇయర్లో ఒకసారి డ్యామ్ రొయ్యలు పెట్టాను. అవి బ్లూ కలర్లో ఉండేవన్నమాట. బొంగ రొయ్యలు, డ్యామ్ రొయ్యలు అని పెట్టాను ఒకటి. అలాగే ఇవి కూడా నల్ల రొయ్య అనమాట. ఇది డ్యామ్ రొయ్యల్లోనే ఇది ఒక రకం, చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి. రొయ్య తిన్నాము అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది అన్నమాట ఇది. అందుకని చూడంగానే కొనేసాను. కొంచెం ఖరీదు ఎక్కువే కానీ ఇవి అనుకుంటాం ఏంటంటే మనకి హెడ్స్ లెగ్స్ అన్నీ పోతాయి అన్నమాట. నిజంగానే చాలా వెయిట్ లాస్ అవుతుంది, మనకు వచ్చేది చాలా తక్కువ ఉంటుంది అన్నమాట. కానీ ఎప్పుడన్నా ఒకసారి కదా తినేది, అందుకని అలాంటప్పుడు అప్పుడప్పుడు అలా తినచ్చు అన్నమాట కొనుక్కొని. ఈ అందుకని చెప్పి చూడండి ఇవి కట్ చేస్తున్నాను కదా, అది దాని ఫుడ్ బ్యాగ్ అనమాట. దాని ఫుడ్ బ్యాగ్ ఇది హెడ్స్ అనమాట. హెడ్స్ లోపల ఏమేమి ఉంటాయి అనేది అన్నీ చూపించదలుచుకున్నాను. అలా ఒలిచేసుకుని చక్కగా మామూలు రొయ్యల్లాగే ఒలిచేసుకుని నేను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు చక్కగా. ఇవి తినడం తెలియాలండి, కాదు తినిపోతే కనుక వేస్ట్, చాలా వేస్ట్ అయిపోతుంది. తినడం కనుక తెలిస్తే మనం చాలా చక్కగా ఆ హెడ్ కూడా తినచ్చు. దాంట్లో మీట్ చాలా ఉంటుందన్నమాట. మనం పీతలు ఎలా తింటాము, అగో ఇది దాని వెయిన్ అనమాట. అంటే గట్ బ్యాగ్, అది గట్ కెనాల్ దానిది, అంటే పేగులు అంటాం కదా, పేగు అనమాట అది, ఇంటెస్టైన్. అలా కొంచెం ఎక్కువ కట్ చేస్తే కొంచెం ఒక ఫ్లవర్ లాగా విచ్చుకుంటుంది అనమాట వండినప్పుడు. అది చూడండి ఇప్పుడు ఇందులో చూపిస్తాను నేను. లెగ్స్ అలా కట్ చేసేస్తాం, ఎందుకంటే అవి అడ్డుగా ఉంటాయి అన్నమాట. ఈ కాళ్ళు కూడా తింటామండి ఇందులో. కాళ్ళు తింటే అందులో కూడా మీట్ ఉంటుంది, ఆ మీట్ ఉంటుంది కాబట్టి అదిగోండి అవి దంతాలు, వాటి దంతాలు అన్నమాట, పన్నులు. అది ఫుడ్ బ్యాగ్.
చాలామంది నరం తీసుకోరు, ఇందులో నరం చాలా అసహ్యంగా ఉంటుందన్నమాట. తినగా దాంతోపాటు తినేస్తే చాలా అసహ్యంగా ఉంటుంది. ఇష్టపడే వాళ్ళు తింటారు, మనం ఏం చేయలేం. చూసారా కాళ్ళు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. యాక్చువల్లీ ఇవి కాళ్ళు కాదు, చేతులు, దాని చేతులు అనమాట. ఎంత దూరంలో ఉన్న ఆహారాన్నైనా చక్కగా తీసుకుని అందుకొని తింటదన్నమాట అది. కనుక మనకి రొయ్యలు చేతులు అనం కదా, కాళ్ళే కదా అంటాం. అందుకని ఆ కాళ్ళు కూడా తినడానికి ఉపయోగపడతాయి మనకి. అందులో కూడా మీట్ ఉంటుంది అనమాట. చూసారా, ఇవి దంతాలు చూడండి, వాటి పళ్ళు అనమాట. రెండు ఉంటాయి అటు ఇటు. చూసారా ఎంత షార్ప్ ఉందో అది. దాని ఫుడ్ బ్యాగ్ కూడా దొరుకుతుంది చూడండి. అవి తీసేస్తే ఇంక మిగతా అంతా తినేదే. మధ్యలో నరం తీసేస్తే, ఆ పేగు తీసేస్తే ఇంకంతా తినేయచ్చు అనమాట. అంటే హెడ్తో కూడా నమిలేయచ్చు అని నేను చెప్తున్నా. ఈ కాళ్ళు అన్నాను కదా, ఈ కాళ్ళు కూడా చక్కగా వండుకుంటే, మనం పీతల కాళ్ళు తింటాం కదా, పీతల కూర చేసినప్పుడు కాళ్ళు తింటాం కదా, అలాగే ఇవి కూడా తినచ్చు అనమాట. అది మీట్ ఎలాగా అనేది నేను చూపిస్తాను మీకు, ఎలా తీసుకుంటామో ఆ లెగ్స్లో నుంచి మీట్ అనేది కూడా నేను తినేటప్పుడు చూపిస్తాను. ప్రత్యేకంగా దాని గురించి తిన్నాను, మీకు చూపించడం వీడియో కోసమే. కానీ ఇది చేయడం పెద్ద కార్యక్రమం అండి, అందుకే ఇష్టపడరేమో కొనుక్కునేవాళ్ళు. ఇలాంటి చాలాసేపు ఉండిపోతాయి మార్కెట్లో. కొంచెం తెలిసిన వాళ్ళు కొనేసుకుంటారు చక్కగా. ఇది మామిడికాయలో కానీ టమాటాలో కానీ ప్రత్యేకంగా హెడ్స్ అన్నీ కూడా వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. ఇగో లెగ్స్ అన్నీ కూడా తీస్తున్నాను. చిన్న చిన్న కాళ్ళల్లో అయితే పెద్దగా ఏముండదు, కానీ బాగా లావుగా ఉన్న కాళ్ళు అయితే కనుక బాగుంటుంది. లోపల మీట్ ఉంటుంది కదా. ఇదిగో ఇలాంటి ఈ సైజ్ అయితే కనుక బాగుంటుంది అన్నమాట తినడానికి.
ఎక్కువ వేస్టేజ్ ఉంటుంది దీంట్లో, కానీ పారేయకుండా అన్నీ జాగ్రత్తగా తీసుకుని తింటే వేసుకుంటే. శుభ్రంగా కడిగానండి. నేను ఒక నీట్గా నీళ్ళు క్లియర్ అయిపోయేదాకా కడిగి దాంట్లో లాస్ట్లో బియ్యం కడిగిన నీళ్ళు పోస్తాను అనమాట. బియ్యం అది లెగ్ ఇదే బియ్యం కడిగిన నీళ్ళు పోస్తే ఏమవుతుందంటే నీసు వాసన అంతా పోతుంది. ముక్కు దగ్గర పెట్టుకుంటే మామూలుగా ఉంటుంది అనమాట. అసలు ఏ వాసన లేకుండా మామూలుగా ఉంటుంది. అందుకని తప్పనిసరిగా బియ్యం కడిగిన నీళ్ళల్లోనే మనం రొయ్యలు కానీ చేపలు కానీ లాస్ట్లో కడగాలి. చికెన్ మటన్ అయితే అవసరం లేదు, మామూలుగా పసుపు వేసి ఉప్పు వేసి కడిగేసుకుంటే సరిపోద్ది. కేజీకి ఎక్కువ రాలేదు కానీ టేస్ట్ మాత్రం యమ్మీగా ఉంటుందండి. ఇది చాలా యమ్మీగా ఉంటుంది. కడగడం అన్నీ ప్రాసెస్ చూపించలేదు, వీడియో తీయడానికి అవ్వక నాకు, అందుకని మామూలుగా చెప్తున్నాను అనమాట. బియ్యం కడిగిన నీళ్ళు ఫస్ట్ నీళ్ళే అందులో పోసేస్తే క్లియర్ అయిపోతాయి స్మెల్స్ అన్నీ. అవి కొద్దిగా ఆయిల్లో పెట్టేసేసి ఆ నీరంతా పచ్చి నీరంతా పోయిన తర్వాత నేను నూనెలో వేపుతాను అనమాట. నూనెలో వేపితే చాలా టేస్ట్గా ఉంటాయి. అదిగో హెడ్స్ కూడా వేసేస్తున్నాను మిగతావి. ఇవి కొంచెం వేగిన తర్వాత వేసాను అనమాట. ఇవి వేపితేనే బాగుంటాయండి, పచ్చిగా వండేసుకుంటే కొంచెం బాగోవు. ఈ రొయ్యలు మాత్రం కొంచెం నీరంతా పచ్చి నీరంతా తీసేసి కొంచెం నూనెలో వేపుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. అంటే బ్యాడ్ స్మెల్ రాదు, మెయిన్గా చెడ్డ వాసన అది ఉండదు. నేను పెళ్ళిళ్ళలో వెళ్ళినా లేకపోతే ఏదైనా ఫంక్షన్స్లో రొయ్యల కూర పెట్టినా లేకపోతే హోటల్లో రొయ్యల కూర ఉంటుంది కదా, అవి తినను అసలు. చాలా నాకు దూరం నుంచే దుర్వాసనలాగా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఫిష్, ఈ ప్రాను నాకేంటంటే అనుమానం, వీళ్ళు సరిగ్గా కడగరు, శుభ్రంగా చెయ్యరు, మనం చేసుకున్నది అయితే నీట్గా ఉంటుందన్న ఫీలింగ్లోనే ఉంటాను నేను ఎప్పుడు. నడుము మీద ఆ పేగు తీయరు, అలా కట్ చేసి ఉంటే నేను చూస్తాను అనమాట, ఈ కట్ చేసి ఉందా లేదా అని. కట్ చేసి ఉంటే సరే ట్రై చేస్తాను, అయినా కానీ అస్సలు నచ్చదు నాకు బయట ఎవరన్నా వండితే, ఎవరన్నా కాదు ఫంక్షన్స్లో వాటిల్లో వండితే నచ్చక చాలా ఇబ్బంది పడతాను అనమాట, తినను. అది సాల్ట్ వేసేసాను, అన్నీ వేగినాయి బాగా. వేగిన తర్వాత ఉల్లి ఉల్లిపాయలు వేసేసాను. ఉల్లిపాయలు వేసేసి చూడండి కారం ఉప్పు వేసాను.
ఇందులోనే మళ్ళీ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేస్తాము ఇప్పుడే. వేసేసి నేను జింజర్ గార్లిక్ పేస్ట్ లాగా విడివిడిగా కాకుండా దీనికి అన్నీ కలిపి పేస్ట్ తయారు చేశాను అనమాట. Ginger garlic paste, sorry sorry I repeat, అల్లం, వెల్లుల్లి, గసగసాలు, ధనియాలు, నాలుగు లవంగాలు, చిన్న చెక్క అన్నీ కలిపి గ్రైండ్ చేసేసాను. గసగసాలు ఎందుకు వేసానంటే గ్రేవీ కోసం అనమాట. గసగసాలు వేస్తే గ్రేవీ బాగా వస్తుంది. అలాగే జీడిపప్పు కానీ లేకపోతే పచ్చిపప్పు కానీ ఏదో కొద్దిగా వేసినా మనకి గ్రేవీ బాగా వస్తుంది అనమాట. ఎక్కువ వేసేస్తే మళ్ళీ బాగోదు. కొంచెం కొబ్బరిను గసగసాలు నూరేసి వేస్తే మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత వస్తుంది అనమాట, ఎక్కువ వస్తుంది. అందుకని చెప్పి అన్నీ కలిపి గ్రైండ్ చేశాను, విడిగా వేయకుండా ఆ గ్రైండ్ చేసిన పేస్టే వేసాను అనమాట. చక్కగా ఉడుకుతుందండి కూర. కొత్తిమీర వేసాను. దగ్గర పడిపోయిందండి కూర. మసాలా పేస్ట్ వేసింది వచ్చినట్లేదు ఇందులోకి, వీడియోలోకి, అందుకని నోట్తో చెప్పేసాను అనమాట. అగో చూడండి, ఆ రొయ్యల తాలూకా లెగ్స్ కూడా వేసాను. భోజనానికి రెడీ అయిపోయాను. మీకు ప్రత్యేకంగా ఈ లెగ్ ఎలా తినడం అనేది చూ చూపిద్దాం అన్న ఉద్దేశంతో ఇప్పుడు నేను భోజనం చేస్తున్నానండి. మామూలుగా అయితే నాకు టైం కాదు, భోజనం చేసే టైం కాదు.
అదిగో చూసారా అందులో ఫ్లెష్ ఎలా వచ్చిందో మెటీరియల్. అది తినేయడమే చక్కగా.
కెమెరా ఫ్రై చేసి పీస్ తీసి చూపించాను.
చూడండి, మన పీతల డెక్కల్లో ఉంటుంది కదా మీట్, అలా ఉంది. చూసారా ఎంత బాగుందో. టేస్ట్ కూడా మన ప్రాన్ తిన్నట్టే ఉంటుంది అనమాట టేస్ట్. అది హెడ్ అనమాట. ఈ హెడ్స్ అన్నీ మామూలుగా పూర్వం విడిగా ఉండేవారు. చింత చిగురు వేసో లేకపోతే టమాటా వేసో మామిడికాయ వేసో అట్లా విడిగా ఉండేవారు అనమాట. నేను అన్నీ కలిపేసి వండేసాను. చిన్నవైతే రావు, పెద్దవైతేనే బాగా వస్తాయి అన్నమాట. Thank you అండి అందరూ వీడియో చూసినందుకు. Thank you very much. ఈసారి ఎక్కడైనా ఈ డ్యామ్ రొయ్యలు దొరికితే కనుక తప్పనిసరిగా మీరు తీసుకుని ట్రై చేయండి. ఇది ఒక నాలెడ్జ్ కోసం చేసిన వీడియో. చాలా టేస్ట్గా వచ్చిందండి కూర. చాలా రోజుల తర్వాత ముద్ద మసాలా వేసాను అనమాట. ముద్ద మసాలా అంటే గ్రైండ్ చేసి పేస్ట్ లాగా చేసి వేసాను కదా, టేస్ట్గా అనిపించింది.